हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే ఈ Greaded murra గేదె ఈని ఉంది అనేసి చెప్తున్నారు బ్రదర్. ఇది ఇవ్వాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో రకంగా వీడియోస్ పంపించాలా అన్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి పంపిస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాకపోతే కొద్దిగా అటు ఇటు లేట్ అవుతున్నాయి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ALIKHAN KRK అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఇక్కడ కనిపించే గేదె విషయానికి మాట్లాడుకుంటే రైతు పేరు వచ్చేసి పింజారి కాసిం గారండి. మల్లాపురం గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా అండి. కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి Greaded murra మరియు గౌను గేదె అనేసి రాసున్నారు ఆయన. ఇప్పుడు ఈయన ఉండేది మూడో ఈత ఉంది, 2 ఈతలు అయిపోయింది. ఇప్పుడు ఈయన ఉండేది మూడో ఈత అనేసి చెప్పినారు. పాల విషయానికి వచ్చేటప్పటికి ఆయన గ్యారంటీగా చాలా పెద్దగానే రాశారు మెసేజ్. 12 లీటర్ అనేది పక్కా గ్యారంటీగా ఇస్తుందన్న అనేటట్టుగా మెసేజ్ రాసి ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఉంటే దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి మూడో ఈత ఈయన ఉండే గేదె ఇవ్వాలనుకుంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 78,000గా ధర చెప్పినారండి. 78,000 ఆస్కింగ్ ప్రైస్. బేరం చేసే అవకాశం ఉంది. మీరు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసుకున్న తర్వాత బేరాలు చేయవచ్చు. చుట్టుపక్కల వాళ్ళు వెళ్తే ఇంకా మంచిది, తీసుకొని పోవడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది తగ్గుతుంది.